ఒక్కొక్కడిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను అంటూ మగధీర సినిమాలో రామ్ చరణ్ ఈ డైలాగ్ చెప్పి హీరో అయితే, కృష్ణాజిల్లా పెనమలూరు గ్రామంలో ఇదే డైలాగ్ తో ఓ కుక్క విలన్ పాత్ర పోషిస్తోంది. ముసలి వాళ్ళు అయ్యాక వాడవలసిన ఊత కర్ర ఈ గ్రామంలో పిల్లల దగ్గరుండి పెద్దల వరకు ఆ కుక్క చేసే దాడుల నుంచి రక్షణ కోసం వాడుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళ్తే కృష్ణాజిల్లా పెనమలూరు గ్రామంలోని హై స్కూల్ సెంటర్ వద్ద జ్యోతి కాన్వెంట్ రోడ్లో కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. నిత్యం వేల మంది తిరిగే ఈ రోడ్లో కుక్కలు కనిపించిన వారి మీద దాడి చేస్తూ ఉండటంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ఈ కుక్కల గుంపులోని ఒక శునకమైతే ఏకంగా ఇప్పటి వరకు నలభై రెండు మందిపై దాడి చేసి అర్ధ సెంచరీ చేయడానికి సిద్ధంగా ఉంది. ప్రతిరోజు అటుగా వెళ్తున్న వారిపై దాడి చేసి దొరికితే పిక్కలు లాగేస్తోంది. ఇదే విషయంపై స్థానికులు పలుమార్లు గ్రామ పంచాయతీ మరియు సర్పంచ్కి ఫిర్యాదు చేసిగా వారి నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో స్థానికులు భయం గుప్పెట్లో బతుకుతూ ఉన్నారు. గ్రామ సర్పంచ్ చర్యలు తీసుకోవాల్సింది పోయి కుక్కల దాడి నుంచి తెలివిగా తప్పుకోండి అంటూ సూచనలు చేస్తున్నారంటూ స్థానికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
హ్మ్.
ఇక్కడ పిల్లల్ని కానీ అది కుక్క అటు బజారులో చాలా మందిని కరిసిందంట.
అదే సిటీ కేబుల్కి వెళ్తే ఏమన్నా మరి చర్యలు తీసుకుంటారు.
హ్మ్.
ఇటువైపు వచ్చి మళ్ళీ చాలా మందిని కరిసింది. అది కొత్త వాళ్ళు వచ్చారంటే ఇంకా అంతే సంగతులు. ఇక కరిసి కరిపించుకుని వెళ్తున్న వాళ్ళు తెలియదు వాళ్ళకి.
హ్మ్.
ఇక వెనకమాలకి వెళ్ళి పట్టేస్తుంది అది.
హ్మ్.
మరి దాన్ని చంపటము, మరి మరి మనుషులకి రక్షణ కావాలి కదా, దాని గురించి మేము అడుగుతున్నాం.
హ్మ్. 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 ఇక్కడ పిల్లలు కూడా ఎక్కువ తిరుగుతున్నారు కమ్మా, దానికి సంబంధించి అసలు ఎలా ఉంది వాతావరణం? పిల్లలు తిరగడం గాని?
కర్రలు ప్రతి ఒక్కళ్ళు కర్రలు తీసుకుని వెళ్ళాలి, పేరెంట్స్ ఉండాలి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
లేకపోతే వాళ్ళకి వెళ్ళలేకపోతున్నారు ట్యూషన్కి కానీ.
హ్మ్. హ్మ్.
స్కూల్ ఉంది ఇక్కడ జ్యోతి కానీ, వాటి కూడా చాలా భయంకరంగా ఉంది.
హ్మ్. హ్మ్. ఓకేనమ్మా. కంప్లైంట్ ఇవ్వడం చేశారా?
ఇచ్చారు పంచాయతీ వాళ్ళు, ఇలా కంప్లైంట్ తీసుకోవట్లేదు కదా.
హ్మ్. కంప్లైంట్ తీసుకోవట్లేదా పంచాయతీ వారు? హ్మ్. దానికి సంబంధించి చర్యలు తీసుకోవడం కానీ సర్పంచ్ గారు కానీ దాదాపు నెల రోజుల నుంచి అంతే పరిస్థితి కొనసాగుతుంది.
అదే
హ్మ్.
బాబు ఏం చదువుతుంటాడు?
వెనకాల వస్తున్నాం ఇంక తీసుకెళ్ళడానికి.
బాబు ఏం చదువుతున్నారమ్మా?
Diploma third.
Diploma third year చదువుతున్నారు. ఓకే. దాని తర్వాత ఏమన్నా వేరే వారికన్నా ఇలా జరగడం జరిగిందా మీ పిల్లోడి తర్వాత?
ఆహా లేదు, మా బాబు తాత కలిసిందండి, చాలా మంది కలిసింది.
హ్మ్. చాలా మందికి కలిసింది. హ్మ్.
చాలా మందిని కలిసిందండి. నా పేరు కస్తూరిబాయ్ అండి.
ఓకే. హ్మ్.
మా రోడ్లోనే ఉంటుంది, ఇక్కడే ఇదిగో అక్కడ ఇసుక గుట్టలో పడుకొని ఉంటుంది అది.
హ్మ్. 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 అందరు కర్రలు పట్టుకొని వస్తున్నారు ఏందమ్మా దేనికని అసలు?
మరి భయంతో భయంతో వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అదిగో ఆవిడ ఆవిడ చూడు, ఇప్పుడు మరి కర్ర పట్టుకుని వెళ్ళి పిల్లల్ని ట్యూషన్ తీసుకెళ్ళాలన్నా జ్యోతి కాన్వెంట్ ఉందండి పైన.
హ్మ్. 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 హ్మ్.
ఆ జ్యోతి కాన్వెంట్కి వెళ్ళాలంటే రోజుకు రెండు వందల మంది వంద మంది వెళ్తారు కదా, వాళ్ళకి అదే రక్షణే లేదు అసలు.
హ్మ్. హ్మ్. పిల్లలు కూడా ఎక్కువ తిరుగుతున్నారు ఇక్కడ. హ్మ్.
చాలా మందికి చెప్పాము, అందరూ వినరు.
హ్మ్. అయితే ఇక్కడ కాన్వెంట్కి తీసుకున్నా కానీ పరిసర ప్రాంతాల్లో కూడా తీసుకున్నా కానీ చిన్నపిల్లలు అనేది ఎక్కువ తిరుగుతున్నారు కదా ఇక్కడ.
అవునుగా
దీనికి సంబంధించి సర్పంచ్ గారు గట్టిగా ఎందుకు మాట్లాడలేకపోతున్నారు మీరు?
చెప్పారండి, వెళ్ళి కరిచిన వాళ్ళంతా వెళ్ళి చెప్పారు.
హ్మ్.
రెస్పాన్సిబిలిటీ లేదు.
సర్పంచ్ గారు అసలు ఏ స్పందించట్లా.
ఏం మరి.